So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. Friends, మనకైతే సిఎస్ఐఆర్కి సంబంధించిన మనకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అంటే పూర్తి సమాచారం అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మన వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో సిఎస్ఐఆర్ అంటే సో మనకి Centre for Cellular and Molecular బయాలజీకి సంబంధించిన అంటే మనకైతే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన అంటే పూర్తి సమాచారం ఇస్తా ఇస్తాను ఫ్రెండ్స్. సో మనకి తెలంగాణకు సంబంధించినటువంటి అన్ని జిల్లాల వారిగా అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడైతే చూసుకుందాం. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో దానికన్నా ముందు మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో కొత్తగా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే హైదరాబాద్కి సంబంధించిన మనకి ఉప్పల్ రోడ్ హబ్సిగూడకి సంబంధించినటువంటి సో హైదరాబాద్ తెలంగాణకు సంబంధించినటువంటి మనకైతే రిక్రూట్మెంట్ ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకోవచ్చు, W W dot C C M B dot R E R E S dot in అనే వెబ్సైట్ అయితే official website friends. So friends, ఇక్కడ అయితే మనకి ఇంపార్టెంట్ డేట్స్ దగ్గర అయితే చూసుకోవచ్చు. మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ సంబంధించి అంటే మనకి ఏదైతే అయితే సో మనకి ట్వంటీ డిసెంబర్ నుంచి అయితే మనకైతే ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరిగినాయి. సో అదేవిధంగా మనకి లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి ట్వంటీ జనవరి వరకు అయితే మనకి ఆన్లైన్ అనేది లాస్ట్ డేట్ ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి లాస్ట్ డేట్ ఫర్ రిసిప్ట్ అనేది హార్డ్ కాపీ అనేది మనకి ట్వంటీ నైన్త్ వరకు అయితే ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఇదైతే జాగ్రత్తగా గమనించగలరు. సో మనకి లాస్ట్ డేట్ రిసిప్ట్కి సంబంధించిన అంటే ఏదైతే హార్డ్ కాపీ ఉంటుందో సో దానికి సంబంధించిన అంటే మనకి ట్వంటీ నైన్ డేట్ అనేది లాస్ట్ డేట్ ఫ్రెండ్స్. సో ఇంకా పోస్టుల విషయానికి వస్తే ఫ్రెండ్స్, మనకైతే జూనియర్ స్టెనోగ్రాఫర్కి సంబంధించిన అంటే సో జూనియర్ స్టెనోగ్రాఫర్కి సంబంధించిన అంటే మనకైతే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో టోటల్గా ఐదు వేకెన్సీ అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో అదేవిధంగా మనకి యూఆర్కి సంబంధించిన రెండు వేకెన్సీ, అదేవిధంగా ఓబీసీకి సంబంధించిన రెండు వేకెన్సీ, అదేవిధంగా ఎస్సీకి సంబంధించినటువంటి ఒక వేకెన్సీ ఫ్రెండ్స్. సో ఎస్టీ వాళ్ళకైతే వేకెన్సీ అయితే ఇక్కడైతే లేదు ఫ్రెండ్స్. సో కాకపోతే మనం ఓబీసీ దాంట్లో కాక సో ఓబీసీ దాంట్లో అయితే మనకైతే పోటీ పడే ఛాన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ పోస్ట్లో అయితే మనకి పోటీ పడే ఛాన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి సాలరీ వచ్చేసి మనకి forty nine thousand three hundred seventy one rupees అయితే స్టార్టింగ్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి ట్వంటీ సెవెన్ ఇయర్స్ లోపు అయితే మనకి ఏజ్ లిమిట్కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇంకా నెక్స్ట్ మనకి క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మనకి టెన్త్ ప్లస్ టూకి సంబంధించినటువంటి మనకి సో ఈక్వలెంట్ ప్రొఫెన్సీ స్టెనోగ్రఫీకి సంబంధించినటువంటి సో మనకైతే స్టెనోగ్రఫీకి సంబంధించినటువంటి అయితే మనకి నాలెడ్జ్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇంకా how to apply దగ్గర అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. మనకి how to apply దగ్గర వచ్చేసి మన అఫీషియల్ వెబ్సైట్ ఫ్రెండ్స్ ఇప్పుడైతే చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనకి సో లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి ట్వంటీ సో ట్వంటీ అయితే మనకి లాస్ట్ డేట్ ఫ్రెండ్స్. మనకి జనవరి ట్వంటీ అనేది లాస్ట్ డేట్ ఫ్రెండ్స్. సో అదేవిధంగా మనకి ఇక్కడ కింద చూసుకుంటే సో మనకి సో ఫ్రెండ్స్ మనకైతే సో హార్డ్ కాపీకి సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో సో అవన్నీ డాక్యుమెంట్స్ అనేది మన సర్టిఫికేట్స్ అనేది ఈ అడ్రస్కి అయితే పంపించాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మనకి సెక్షన్ ఆఫీసర్ రిక్రూట్మెంట్ సిఎస్ఐఆర్కి సంబంధించినటువంటి మనకైతే సో ఉప్పల్ రోడ్ హబ్సిగూడ హైదరాబాద్ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు.
సో మనకి ఈ అడ్రస్కి అయితే మనం అయితే పోస్ట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మన ఏవైతే డాక్యుమెంట్స్ హార్డ్ కాపీ ఉంటుందో సో అవన్నీ ఈ అడ్రస్కి అయితే పంపించాల్సి ఉంటుంది. సో మనకి ట్వంటీ నైన్త్ అనేది లాస్ట్ డేట్ ఫ్రెండ్స్, ఇదైతే గమనించగలరు. సో ఇంకా మోడ్ ఆఫ్ రిక్రూట్మెంట్కి సంబంధించి సో మనకి మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే మనకైతే ఓఎంఆర్ బేస్డ్, అదేవిధంగా మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే ఓఎంఆర్ ఉంటుంది. సో అదేవిధంగా మనకి కంప్యూటర్ కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి సో మనకి standard of examination so ten plus టూకి సంబంధించినటువంటి ఏవైతే క్వశ్చన్స్ ఉంటాయో ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా సో మనకి మనకి టెన్ ప్లస్ టూకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చూసుకుంటే టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో అదేవిధంగా two hours to forty minutes అయితే మనకి సో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో అదేవిధంగా మనకి ఎగ్జామ్కి సంబంధించినటువంటి సిలబస్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి. సో జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ సంబంధించినటువంటి ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి, ఫిఫ్టీ మార్క్స్ అయితే ఉంటాయి. సో అదేవిధంగా మనకి జనరల్ అవేర్నెస్కి సంబంధించినటువంటి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించినటువంటి హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్ అయితే కండక్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి జీరో పాయింట్ ట్వంటీ ఫైవ్కి సో నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి చూసుకుంటే ప్రొఫెన్సీ టెస్ట్ ఇన్ స్టెనోగ్రఫీకి సంబంధించినటువంటి స్కిల్ టెస్ట్ అయితే నిర్వహిస్తారు ఫ్రెండ్స్ మనకి. సో ఇంగ్లీష్ అండ్ హిందీ అయితే ఉంటారు ఫ్రెండ్స్ మనకి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ టోటల్లీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి friends. So thank you thank you for watching.